నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకుంటున్నాను. దానికండి ఈ నిమ్మకాయలు తీసుకున్నాను. మొత్తము డజన్నర నిమ్మకాయలు తీసుకున్నానండి. పద్దెనిమిది నిమ్మకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీళ్ళలో కడుక్కున్నాను. ఇప్పుడు ఒక పొడి బట్ట తీసుకొని తడి లేకుండా తుడుచుకొని ప్లేట్లో పెట్టుకొని కాసేపు గాలికి ఆరబెట్టుకుంటానండి బయట బాల్కనీలో. తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మన నిమ్మకాయని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలండి. నేను బాల్కనీలో ఆరబెట్టేసుకుంటున్నాను. వాతావరణం బాగా చల్లగా ఉందండి బయట. చూడండి ఎంత చల్లగా ఉందో వాతావరణం. నిమ్మకాయల్ని కట్ చేసుకున్నానండి. చాకు కొంచెం తగ్గలేదు, చూసుకోలేదండి, చాకు సరిగ్గా కట్ కాలేదు. ఇట్లా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విత్తనాలు ఇట్లా వచ్చినాయండి. విత్తనాలు తీసేసుకుంటాను పక్కన. కొన్ని నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాను. రసంలా పిండి వీటిని పిండేసేస్తానండి గుజ్జు కోసము. వీటిని పిండేసుకున్నాను ఆల్రెడీ. ఇదిగోనండి, ఇట్లా సింపుల్ అండి, ఏం లేదు, హడావుడి పడే పని లేకుండా. నేను పద్దెనిమిది కాయలతో అంటే డజన్నర కాయలతో పెట్టేస్తున్నాను చెప్పా కదా. ఇంకోనండి, రసం బాగా వస్తుందండి కాయలు. అయితే తడి లేకుండా చూసుకోవాలండి. తడి తగిలిందో ఇక అంతేనండి, బూజు వచ్చేస్తుంది. విత్తనాలు తీసేసి దీంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం మెంతిపిండి కలిపేస్తాను. ఇదిగోనండి, చూశారు కదా నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ రసం అండి. ఒక్క నిమ్మకాయ నీళ్ళు అని వచ్చేసింది.
కొంచెం పసుపు వేసుకున్నానండి. నేను ప్లేట్లో నుంచి ఇగో గిన్నెలో మార్చుకున్నాను. ఇదిగోండి రసం, నిమ్మకాయ రసం ఇది సరిపోతుంది గుజ్జుకి, కనిపిస్తుంది కదా. విత్తనాలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మెంతిపిండి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకండి కారం వేసుకుంటాను. నేను కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా ఉప్పు తగ్గితే మరలా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని కలిసేటట్టు కలిపి తిప్పేసుకుంటాను. ఇంతేనండి. ఇంకా నూనె కానీ ఏమి వేయనవసరం లేదండి. మనకి ఏది అందుబాటులో ఉంటుంది, ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టేసుకుందాము. నిమ్మకాయ పచ్చడి చూసారు ఎంత తొందరగా రెడీ చేసేసానండి. చాలా బాగుంటుందండి. నూనె అసలు వేయొద్దండి. రెండు రోజుల తర్వాత ఉప్పు చూసుకొని తగ్గితే కలుపుకుందాం. మరీ తక్కువ వేయొద్దండి, కొంచెం తగ్గినా కూడా మరి బూజు వచ్చేస్తుంది. అందుకని చెప్పని నిల్వ ఉండదండి. కొంచెం ఉప్పు వరకు కరెక్ట్గా ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఇక నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి ఇది ఈ విధంగా తయారు చేసుకుంటే. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని ఒక ముద్ద పెట్టుకొని చూస్తాను అన్నంలో పచ్చడి. నిమ్మకాయ పచ్చడి కలిపేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ సరిపోయిన లేదని ఒక కొంచెం ఒక ముద్ద అన్నం పెట్టేసుకున్నాను. ఈ చేత్తోనే కలుపుకుంటే సరిపోతుంది. అన్నీ సరిపోయాయండి. అబ్బా చాలా బాగుందండి నిమ్మకాయ పచ్చడి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. అన్నీ నూనె వేసుకొని పచ్చళ్ళేనండి. మనం నూనె ఏమి లేకుండా కూడా ఇట్లా పట్టేయచ్చు. మా చిన్నప్పుడు అండి మా అమ్మమ్మగా మా అమ్మ కానండి ఇట్లా పట్టడమే నేను చూశానండి. ఇప్పుడు మా అమ్మ కూడా కొంచెం కొత్త కొత్త పద్ధతులు ఉపయోగించి మధ్యలో పట్టేసింది మా అమ్మ కూడా. కానీ మాకు ఊహ తెలిసేసరికండి యాభై సంవత్సరాల క్రితం అండి మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ వీళ్ళు పచ్చడి నిమ్మకాయ పచ్చడి ఈ విధంగానే పట్టేసేవాళ్ళు. నూనె లేకుండా ఏం వేసేవాళ్ళు కాదండి, ఇవే వేసి చేసేవాళ్ళు. ఎంత బాగుండేదో. కొంచెం ఏమైనా తగ్గితేనండి మూడో రోజు కలుపుకుందాము. ఇప్పుడైతే అన్నీ సరిపోయాయి. చాలా బాగుంది కూడా అండి టేస్ట్.